హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. ముందు మన షాప్ అడ్రస్ చెప్పుకుందాము. షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik print sarees and cut pieces. Shop number 113 B బ్లాక్లో లాస్ట్కి వచ్చేస్తూ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మీకు యాజ్ యూజువల్ మేము అందరం కనిపిస్తాం. షాప్ దగ్గరికి రాగానే నేమ్ బోర్డు, నెంబర్ అన్నీ కనిపిస్తాయి, చెక్ చేసుకోండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ శారీస్, కాటన్ మేళా అనమాట ఇది. మీరు చూడండి ఎన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఒక్కదాన్ని మించి ఒక డిజైన్, ఒక్కదాన్ని మించి ఒక కలర్. ఏ చీర కూడా చూడంగానే తీసేసుకోవాలి అనిపించేటువంటి చీర, వద్దు అనుకునే చీర ఏదీ లేదు. విత్ బ్లౌజ్ అండి, శారీ విత్ బ్లౌజ్. శారీ వచ్చేళ్ళకి 530 కటింగ్ ఉంటుంది, బ్లౌజ్ పక్కా ఉంటుంది. ఇందులో ఒక స్పెషల్ ఏంటంటే కనుక ప్రతి బ్లౌజు కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. అంటే ఏంటి, మామూలుగా కాటన్ శారీస్కి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మహా అయితే బార్డర్ వస్తుంది. కానీ ఈ శారీస్కి స్పెషల్ డిజైన్ వస్తుంది చూడండి. అదిగో అన్నయ్య ఒక చీర పెట్టాడు మీకు అక్కడ. ఆ చీర మీరు గమనిస్తే కనుక దీనికి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇంకొన్ని తీస్తాడు కదా, చెక్ చేయండి. ప్రతి చీర కూడా వచ్చే బ్లౌజు చీరకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ ప్యూర్ కాటన్ అండి ఇది. ఇందులో ఇంకో స్పెషల్ ఏంటంటే మిక్స్ అనమాట. మన దగ్గర కాటన్ మిక్స్. మన దగ్గర అన్ని చీరలు ఎలా అయితే కనుక ప్రతి చీరలు ఇదిగో చూడండి, డిజైనర్ వచ్చేసింది. దీనికి బుట్ట చిన్న చిన్న డాట్స్ వచ్చింది, దానికి కొంచెం వేరే డిజైన్ వచ్చింది. ప్రతిదీ కూడా మ్యాచింగ్తో డిజైన్ వస్తుంది. అదే చెప్పాను కదా, అన్నీ మిక్స్ తీసుకొస్తాం మనము. ఇందులో కాటన్ చీరల్లో కూడా సెట్ వైజ్ కానీ సేమ్ కంపెనీ కానీ లేదు. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు. ఇప్పుడు మీరు ఒక 10 చీరలు తీసుకుంటే 10 చీరలు 10 రంగులు వస్తాయి, 10 డిజైన్లు వస్తాయి. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే బ్రాండ్స్ కూడా మారి మారి ఉన్నాయి. తులసి బ్రాండ్, మీట్ బ్రాండ్, ఇంకా కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి. మీరు చూస్తే కనుక బ్రాండ్స్ కూడా మారి ఉంటాయి, వేరే వేరే కంపెనీలు. బయట ఎక్కడైనా సరే ఈ కంపెనీలు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ప్రైస్ అమ్ముతున్నారు. ఇదిగోండి, ఇప్పుడు పైన పెట్టింది వేరే కంపెనీ, ఇది వచ్చేసి తులసి, ఇంకోటి వచ్చేళ్ళకి మీట్. అలాగా వేరే వేరే కంపెనీలు ఉన్నాయి. ఇది ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేట్ అమ్ముతున్నారు బయట. కానీ మన దగ్గర వచ్చేళ్ళకి కేవలం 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 310 రూపాయలకి cotton saree with blouse, pure cotton. ప్రతి బ్లౌజు కూడా చాలా మంచిగా ఉంది డిజైను అదనమాట. ఖచ్చితంగా ఎవరు మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా 310 రూపీస్ ఓన్లీ. రిటైల్ ప్రైస్ వేరే ఏం లేదు. 310 రూపాయలకి హోల్సేల్ ప్లస్ రిటైల్. హోల్సేల్గా తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా 10-15 తీసుకుంటే మీకు 15 రంగులు 15 డిజైన్లు కలుస్తాయి అలా అనమాట. ఇది ఈరోజు వీడియో అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. విత్ కవర్ విత్ క్యాట్లాగ్ వస్తున్నాయి శారీస్, చూసుకోండి. ఫ్రెష్ మిక్స్ అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్, ప్యూర్ కాటను బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. మరో కొత్త వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు.